భారత్ మాతాకి. రెండు చేతులు పిడికిలి బిగించి నాతో పాటు చెప్పాలి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఫిర్ ఏక్ బార్, ఫిర్ ఏక్ బార్, ఫిర్ ఏక్ బార్, ఫిర్ ఏక్ బార్. నేను మోడీ కుటుంబాన్ని, నేను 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 జగత్ ప్రకాష్ నడ్డా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, భారత్ మాతాకి. వచ్చే ఏప్రిల్ నెలలో లోక్సభకు ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో దేశానికి ఎవరు ప్రధానమంత్రి కావాలో, ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ అధికారంలో రావాలో దేశ ప్రజలందరూ ఓటు హక్కు ద్వారా నిర్ణయించేటువంటి అవకాశం ఉంది. అందుకే మీ అందరినీ కోరుతా ఉన్నాను, ఈరోజు పెద్దలు అమిత్ షా గారు మరి ఎంతో బిజీ ఉన్నప్పటికీ కూడా మన యొక్క సోషల్ మీడియా వారియర్స్ మీటింగ్కు వారు సమయం ఇచ్చి రావడం జరిగింది. అమిత్ షా గారు మన తెలంగాణ సోషల్ మీడియాకు వచ్చారంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, ప్రతి సోషల్ మీడియా కార్యకర్త పార్టీకి మరి ఎంత అవసరమో, ఈరోజు మన యొక్క సేవలు ఎంత అవసరమో ఈరోజు పార్టీ ఆలోచన చేస్తూ ఉంది. మన పార్టీకి ఈరోజు టీవీ ఛానల్స్ కానీ పేపర్స్ కానీ అన్నీ మీరే. తెలంగాణలో ఈరోజు మరి భారతీయ జనతా పార్టీ ఒక బలమైనటువంటి శక్తిగా ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో మనం ఆవిర్భవించాల్సిన అవసరం ఉంది. 17కు 17 సీట్లు మనం స్వతంత్రంగా పోటీ చేస్తూ ఉన్నాం. ఈ 17 సీట్లు పోటీ చేయడం కోసం కాదు, గెలవడం కోసం పోటీ చేస్తున్నాం అనే విషయాన్ని ఈ సందర్భంగా మేము వస్తున్నాను. హైదరాబాదు ఉన్నటువంటి ఎంఐఎం సీటు అసదుద్దీన్ ఓవైసీని కూడా ఈసారి ఓడించి మనం కైవసం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ దిశలో మన కార్యాచరణ ప్రణాళిక ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీ అందరినీ కోరుతా ఉన్నాను, ఈ రోజు నుంచి ఎప్పుడు ఎలక్షన్ డేట్ వస్తుందో ఆ రోజు సాయంకాలం వరకు కూడా 24 గంటలు సోషల్ మీడియాలో మనం అలర్ట్గా ఉంటూ మన మీద ఏ రకమైనటువంటి తప్పుడు ప్రచారం వచ్చినా మనం ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏ రకమైనటువంటి సందేశము జాతీయ పార్టీ మనకిచ్చినా అది ప్రజల మధ్యకు తీసుకెళ్ళాలి. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము గత 9.5 సంవత్సరాలుగా అద్భుతమైనటువంటి పరిపాలన చేయడం జరిగింది. ఒక నీతివంతమైనటువంటి పరిపాలన, ఒక సమర్థవంతమైనటువంటి పరిపాలన, ఒక సుస్థిరమైనటువంటి ప్రభుత్వం ఈ దేశానికి మనం అందివ్వడం జరిగింది.
కాబట్టి మనం అందరం కూడా ఆ దిశలో ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. గత 10 సంవత్సరాలుగా 10 లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ అభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణ కోసం ఖర్చు చేయడం జరిగింది. అది జాతీయ రహదారులు కావచ్చు, లేక సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే రైల్వేల అభివృద్ధి కావచ్చు, డిఫెన్స్ సెక్టార్లో పెట్టుబడులు కావచ్చు, హెల్త్ సెక్టార్లో కావచ్చు, ఎడ్యుకేషన్ రంగంలో కావచ్చు, అనేక రంగాలలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఈ తెలంగాణ కోసం అన్ని రకాలుగా అండగా నిలబడింది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మన దగ్గర డాటా మీకు ఇవ్వడం జరిగింది ఇప్పటికే. ఎప్పటికప్పుడు మీరు ప్రజల మధ్యకు సోషల్ మీడియా ద్వారా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము తెలంగాణ అభివృద్ధి కోసం చేసినటువంటి కార్యక్రమాలను ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో మరి ఈరోజు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. టీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల కుటుంబ పాలన పట్ల, అవినీతి పాలన పట్ల, అహంకారపూరితమైనటువంటి పాలన పట్ల, కుటుంబ పాలన పట్ల ప్రజలు మరి గత ఎన్నికల్లో గద్దె దింపడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మన దృష్టిలో కాంగ్రెస్ పార్టీ అయినా బీఆర్ఎస్ పార్టీ అయినా రెండు ఒకటే, దొందు దొందే, ఒక నాణానికి బొమ్మ బొరుసు లాంటి పార్టీలు, ఒకే తాను ముక్కలే. వీళ్లకు తోడు ఎంఐఎం పార్టీ, ఈ రెండు పార్టీలకు తోడు ఎంఐఎం పార్టీ. ఈ మూడు పార్టీలు కూడా గతంలో కలిసినటువంటి పార్టీలే. ఈ మూడు పార్టీలు కూడా గతంలో ఎన్నికల్లో పోటీ చేసినటువంటి పార్టీలే. ఈ మూడు పార్టీలు కూడా గతంలో అధికారాన్ని పంచుకున్నటువంటి పార్టీలే. మొన్నటికి మొన్న రాష్ట్రపతి ఎన్నికల వరకు కూడా ఈ పార్టీలు కలిసి పనిచేశారు. కాబట్టి మన దృష్టిలో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, మజ్లిస్ పార్టీ కానీ ఈ మూడు పార్టీలు ఒకటనే విషయము మనం స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా ఈ రాష్ట్రంలో ఈ మూడు పార్టీలకు ప్రత్యామ్నాయంగా భారతీయ జనతా పార్టీని తీసుకురావాల్సిన అవసరం ఉంది. దానికోసం మనమందరం కూడా మరి వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మనము ఆ దిశలో ప్రజల మద్దతు కూడగట్టాల్సినటువంటి అవసరం ఉంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు భారతీయ జనతా పార్టీ గెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా, ఏ వ్యక్తిని కలిసినా ఒకటే మాట, మోడీ మోడీ మోడీ. కాబట్టి మనము వచ్చేటువంటి ఎన్నికల్లో మోడీ గారి నాయకత్వంలో తెలంగాణలో అత్యధికమైనటువంటి సీట్లు సంపాదించేటువంటి ప్రయత్నం మనం అందరం కూడా కష్టపడి ఐకమత్యంతో పనిచేయాలి.
పార్టీ అనేది నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని కింది వరకు, గ్రామ స్థాయి వరకు మరి ఓటర్లకు చేరవేసేటువంటి ప్రయత్నము మనం అందరం చేయాల్సిన అవసరం ఉంది. అది రాష్ట్ర పార్టీ నిర్ణయాలు కావచ్చు, జాతీయ పార్టీ నిర్ణయాలు కావచ్చు, నరేంద్ర మోడీ గారి యొక్క ఆదేశాలు కావచ్చు, అన్నిటిని కూడా మనము ప్రజల మధ్య తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ గారికి ప్రత్యామ్నాయంగా ఈ దేశంలో ఈరోజు ఏ రాజకీయ పార్టీ కూడా నాయకుడిని చూపించే పరిస్థితి లేదు. అది కాంగ్రెస్ పార్టీ కానీ ఏ పార్టీ కానీ. బీఆర్ఎస్ పార్టీకి ఈ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు వేస్తే అది పూర్తిగా మరి దుర్వినియోగం అవుతుంది. టీఆర్ఎస్ పార్టీ అవసరం ఈరోజు తెలంగాణకు లేదు. టీఆర్ఎస్ పార్టీ ఒక సీటు గెలిచినా తెలంగాణకు వచ్చే లాభం లేదు. టీఆర్ఎస్ పార్టీకి ఒక సీటు రాకపోయినా తెలంగాణకు వచ్చే నష్టం కూడా లేదు. కాబట్టి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో TRS party irrelevant party. TRS party అవసరం లేదు మనకు. 10 సంవత్సరాలు భరించాం ఆ కుటుంబాన్ని. ఆ కుటుంబం యొక్క దోపిడీని తెలంగాణ ప్రజలు, తెలంగాణ సమాజం భరించింది. మళ్ళీ ఆ యొక్క పార్టీ అవసరం లేదు. కాబట్టి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇది కూడా కుటుంబ పార్టీ. ఆ రోజు కేసీఆర్ కుటుంబం దోపిడీ చేస్తే ఈరోజు రాహుల్ గాంధీ దోపిడీ చేస్తున్నాడు. వచ్చి 100 సంవత్సరాలు 15వ తేదీకి అవుతుంది. 6 గ్యారంటీల విషయంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీని, రాహుల్ గాంధీని నిలదీయాల్సినటువంటి అవసరం ఉంది. 100 రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పారు. కానీ గ్యారంటీల విషయంలో ప్రకటనలకే పరిమితం అవుతున్నారు, ప్రచారానికే పరిమితం అవుతున్నారు. క్షేత్రస్థాయిలో మరి ప్రజల దృష్టిలో, ప్రజల సంక్షేమ విషయంలో ఏమాత్రం అమలు చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఈ విషయాలన్నింటి దృష్టిలో పెట్టుకొని సోషల్ మీడియాగా ఐక్యమత్యంతో ముందుకెళ్ళాలి. అందరం కలిసికట్టుగా ముందుకెళ్ళాలి. వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మన సోషల్ మీడియా శక్తి ఏంటో చూపించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ సోషల్ మీడియా మిగతా వాళ్ళలాగా కాదు. మిగతా వాళ్ళలాగా మరి ఫేక్ ఐడియాస్ పెట్టి మరి ఈరోజు చేసేటువంటి వ్యక్తులం కాదు. ధైర్యంగా, సమర్థవంతంగా, కమిట్మెంట్ తోటి పనిచేసేటువంటి కార్యకర్తలు ఈరోజు మనకు సోషల్ మీడియాకు ఉన్నారు. ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండేటువంటి సోషల్ మీడియా మనకుంది. అందుకే వచ్చేటువంటి ధర్మ యుద్ధానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనమందరం సిద్ధంగా ఉండాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను.